మిత్రులారా నమస్తే. ఈరోజు మరి ఈ chittaluri వైబ్స్ ఛానల్లో మరో సరికొత్త కవితతో మీ ముందుకు వచ్చాను. మరి వినండి మీకోసం కవిత్వం. కవితా శీర్షిక పాత గుడ్డలు. పాత గుడ్డలే కదా అని చులకన చేయకు, మన గాయాల మరకల్ని తుడిచేసి మనల్ని శుభ్రంగా తయారు చేసే అమ్మ చేతులవి. పాతగుడ్డలే కదా అని తీసిపారేయకు, తమను తాము ముక్కలుగా చీల్చుకుని నీ గాయాలకు కట్టుకట్టే అపర ధన్వంతరులవి. పాతగుడ్డలే కదా అని బయటపడేయకు, నీ లోపలి రహస్యాల్ని మూటకట్టి నిన్ను ఆరోగ్యంగా ఉంచే ఆపద్బాంధవులవి. పాతగుడ్డలే కదా అని నేల మీద విసిరేయకు, తమను తాము కలిపి కుట్టుకుని నీ సుఖనిద్ర కింద మెత్తగా ఒదిగే పేదవాడి పట్టుపరుపులవి. పాతగుడ్డలే కదా అని అవతలకిసిరిపారేయకు, రోడ్డు పక్క తుడుపు గుడ్డలుగా పోగుపడి కొందరి ఆకలి కడుపులు నింపే అన్నం మెతుకులవి. అయినా పాతగుడ్డలే కదా అని బయటపడేసేవారా ఒకప్పుడు? అందుకే మనుషులందరూ కలిసి ఉండేవాళ్ళు. అయినా పాతగుడ్డలే కదా అని బయటపడేసేవారా ఒకప్పుడు? అందుకే మనుషులందరూ కలిసి ఉండేవాళ్ళు. కాస్త వయసు మీద పడి పాతబడితే చాలు, ఇప్పుడు మనుషుల్ని కూడా పాతగుడ్డల్లా మూట కట్టి బయటపడేస్తున్నారు. కాస్త వయసు మీద పడి పాతపడితే చాలు, ఇప్పుడు మనుషుల్ని కూడా పాతగుడ్డల్లా మూట కట్టి బయటపడేస్తున్నారు. మానవత్వం మరిచిపోయి మానవ సంబంధాల్ని పాతగుడ్డల్ని చించినట్టు చించి అవతల పారేస్తున్నారు. ఇప్పటికీ పాతగుడ్డల్ని చూసినప్పుడల్లా పాత బంధాలు గుర్తొచ్చి కొత్త జీవనోత్సాహం రెపరెపలాడుతుంది. ఇప్పటికీ పాతగుడ్డల్ని చూసినప్పుడల్లా పాత బంధాలు గుర్తొచ్చి కొత్త జీవనోత్సాహం రెపరెపలాడుతుంది. ఇదండి కాదేది కవిత్వానికి అనర్హం అని శ్రీశ్రీ గారు అన్నట్లు మరి పాత గుడ్డల మీద కూడా నేనొక కవిత రాశాను. మరి ఈ కవిత్వం మీకు నచ్చిందనుకుంటాను. చాలామంది మిత్రులు కొన్నిసార్లు ఈ కవిత విన్నప్పుడు పాత గుడ్డల మీద కూడా ఎంత అద్భుతమైన కవిత్వం రాశారు సార్ మీరు అని చెప్పేసి నన్ను అప్రిషియేట్ చేయడం చూసింది, చాలా సంతోషం కలిగింది నాకు. అందుకే మరి కాదేది కవిత్వానికి అనర్హం, ఏదైనా కవిత్వం చేయొచ్చు, చేయాల్సిన అవసరం కూడా ఉంది.
అన్నటువంటి శ్రీశ్రీ మాటల్ని గుర్తు చేసుకుంటూ మరి ఈ కవిత మీకు వినిపించాను. నచ్చిందనుకుంటాను మీ అందరికీ. దయచేసి అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. కవిత్వాన్ని వినాలి మనం. కవిత్వం మనల్ని శుద్ధిపరుస్తుంది, మనల్ని మనుషులుగా తయారు చేస్తుంది. అందుకే ప్రతిరోజు ఒక కవితతో మీ ముందుకు వస్తున్నాను. మరి I want your support. నన్ను సపోర్ట్ చేస్తారు కదా. Thank you. Love you all. Me Chittaluri.